Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అబ్బా, ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు టైం వచ్చేసి క్వార్టర్ టు సిక్స్ అవుతుందన్నమాట. పొద్దు పొద్దున్నే మెలకువ అయితే వచ్చేసింది. ఇంకా టెర్రస్ మీదకి వచ్చేసాను. అంటే బాగా చల్లగా ఉందన్నమాట క్లైమేట్, వర్షం పడేలాగా ఉంది, మబ్బట్టేసింది బాగా, గాలి అయితే విపరీతంగా వస్తుందండి. నైటే వర్షం పడిద్ది అనుకున్నాను కానీ నైటు చల్లగా ఉంది కానీ వర్షం అయితే పడలేదు. మార్నింగ్ లేచేసరికి బాగా వీధుడు అల్లాగా వస్తుందన్నమాట. చెట్లన్నీ కూడా బాగా ఊగిపోతూ ఉన్నాయి. ఇంకా టెర్రస్ మీదకి అయితే వచ్చాను. ఆ టెర్రస్ మీదకి చాప ఒకటి ఉందన్నమాట. నైటు కొంచెం చల్లగా ఉందని చెప్పేసి పడుకున్నాము, టెర్రస్ మీద పడుకున్నాము ఒక గంట సేపు. ఇంకా చాప అదంతా గాలికి కొట్టుకుపోయిద్దేమో అని చెప్పేసి తీసుకెళ్దాం అన్నట్టు ఆ టెర్రస్ మీదకి అయితే వచ్చాను. ఇంకా గాలి చూడండి, నన్ను కూడా నెట్టేస్తుంది అనమాట. గాలి అంత విపరీతంగా వస్తుంది. పిల్లలు ఇంకా లెగవలేదండి. అంటే ఇంకా టైం సిక్స్ అవుతుంది కదా, పిల్లలు కానీ ఎవ్వరు ఇంట్లో లెగవలేదన్నమాట. ప్రతిరోజు కూడా నేనే ఫస్ట్ లెగుస్తానండి. సో స్కూల్ టైం నుంచి బాగా అలవాటైపోయింది కాబట్టి ఫస్ట్ నాకే మెలకు వస్తుంది అనమాట. అప్పుడప్పుడు మా వారు లేపుతారు, ముద్దు నిద్రపోయినప్పుడు మాత్రం మా వారు లేపుతారులేండి. అయితే ఇంక ఈరోజు బాగా చల్లగా ఉందనుకోండి త్వరగా మెలకు వస్తుంది అనమాట. ఇంక ఈరోజు లేచిన తర్వాత ఇంటి ముందుకైతే వచ్చాను. ఇంకా వర్షం పడేలాగా ఉంది కదా అని చెప్పేసి ఊడ్చేసాను అనమాట. ఇంకా కళ్ళాపు చల్లలేదు, వర్షం పడిద్ది కదా ఎలాగో అని చెప్పేసి ముగ్గు కూడా వేయలేదనమాట. ఇంకా మామిడి చెట్టు అయితే ఈ సంవత్సరం ఒక పాతిక ముప్పై కాయల దాకా కాసాయండి. అయితే కొన్ని గాలిదుమ్ముల వల్ల, ఈ ఎండాకాలం కూడా అప్పుడప్పుడు గాలిదుమ్ములు వస్తూ ఉంటాయి కదా, ఎండాకాలంలో ఈ గాలిదుమ్ముల వల్ల కొన్ని కాయలు అయితే రాలిపోయాయి. ఒక పది కాయల దాకా రాలిపోయాయి. ఇంకా మిగిలిన కొన్ని అయితే కోతులు తినేస్తున్నాయండి. ప్రతి సమ్మర్లో కూడా మాకు ఒకటి రెండు కోతులు అయితే వస్తాయండి. ఒక్కొక్కసారి గుంపులుగా వస్తాయి. ఈసారి మాత్రం రెండు కోతులు అయితే వస్తున్నాయి. అవి షిఫ్ట్లు వారీగా వస్తున్నాయి అనమాట. ఒక్కొక్కసారి ఏమో చిన్న కోత వస్తుంది, ఒక్కొక్కసారి ఏమో పెద్ద కోత వస్తుంది అనమాట. అవేమో వచ్చి మామిడికాయలు ఉన్నాయి కదా, మామిడికాయలు అప్పుడప్పుడు కోసుకొని తింటున్నాయి అనమాట. మా అత్తయ్య గారేమో కోతి వచ్చినప్పుడల్లా కాపలాగాయలేక అల్లాడిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ సంవత్సరమే మామిడికాయలు కాసాయండి. లాస్ట్ ఇయర్ కూడా బాగా పూత పూసింది, పిందెలు కూడా వేసాయి, కానీ పిందెలన్నీ కూడా రాలిపోయాయి. సో ఈ సంవత్సరం ఒక ముప్పై కాయల దాకా కాసాయి కదా, కనీసం అవి ఏం కాయలో తెలుసుకోవాలంటే ఉంచుకోవాలి కదా, కాయలు కొంచెం సైజు లావయ్యే వరకు ఉంచుకొని మగ్గేసుకుంటే అవి పచ్చడి మామిడికాయలా లేకపోతే తినే మామిడికాయలా తెలుసుకుందాం అని చెప్పేసి చెట్టుకే ఉంచేశారనమాట కొయ్యకుండా. అవి ఒక పదిహేను ఇరవై కాయల దాకా ఉన్నాయి. అందుకని చెప్పేసి కోతులు వచ్చినప్పుడల్లా వాటిని చూస్తూ ఉందన్నమాట. సో అవి మనం ఎంత కాపలా కాసినా అవి ఏదో టైంలో కోసుకొని తింటూ ఉన్నాయన్నమాట. అలాగే ఒక పది కాయలు అయితే రాలిపోయాయి, ఒక నాలుగైదు కాయలు కోతులు తినేసాయన్నమాట. ఇంకా ఖచ్చితంగా ఒక పది కాయల దాకా ఉన్నాయండి. సో ఇంక వాటినైనా కొంచెం కాపాడుకుందాం అని చెప్పేసి మా అత్తయ్య గారు కోతి వచ్చినప్పుడల్లా కాపలా కాస్తూ ఉందన్నమాట. మామిడికాయ సైజ్ అయితే పెద్దగానే ఉందండి, గట్టిగా ఉందన్నమాట. అంటే గాలిదుమ్ముకి కింద పడినప్పుడు ఒకసారి కట్ చేసి చూసాము, కాయ అయితే ఇంకా ఊరుతుంది, కాయ మాత్రం గట్టిగా పెద్దగా ఉందన్నమాట.
పుల్లగా అనిపించింది. ఇంకా ఉండే కొద్దీ స్మెల్ చూస్తే కొన్ని కొన్ని కాయలు స్మెల్ చూస్తే ఇవి తినే కాయలా పచ్చడి మామిడికాయలా అని చెప్తారు కదా. సో మా వారేమో బంగినపల్లి మామిడికాయలు అంటున్నారు. ఇంకా చెట్టుకే ఉంచితే కాయ ఊరుతుంది, ఇంకా గట్టిగా ఉందని చెప్తే ఇంకా అలానే ఒక ఇరవై కాయల దాకా ఉంచామన్నమాట. తర్వాత కిందికైతే వచ్చేసాను. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు అందరు లేచారనమాట పిల్లలు. మార్నింగ్ టైంలో ఇంకా క్లైమేట్ బాగా చల్లగా ఉందని చెప్పాను కదా, మా వారు టీ పెట్టేసేయి అంటే రోజు మార్నింగ్ టైంలో కషాయం తాగుతాం అనమాట. కొంచెం దగ్గు వస్తుందని చెప్పాను కదా, కషాయం పెడుతున్నానండి. లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవన్నీ వేసి కషాయం పెడుతున్నాను అనమాట. తులసాకులు ఇవన్నీ వేసి. అయితే ఈరోజు కషాయం వద్దు, వర్షం పడుతూ ఉంది కాబట్టి అల్లం వేసి టీ పెట్టేసి ఇమ్మన్నారు. కొంచెం స్ట్రాంగ్గా అల్లం వేసేసి మా వారికి నాకు, అంటే అత్తయ్య గారు మావయ్య గారు టీ తాగరు, వాళ్ళు కాఫీ తాగుతారు. మా వారికి నాకు అల్లం టీ పెట్టుకున్నాను అనమాట. ఇంక సో మా వారికి ఇచ్చేసిన తర్వాత నేను కూడా కప్పులో పోసుకున్నానండి. నాకు కప్పులో తాగడమే ఇష్టం అనమాట. మా వారికి కప్పు అంతగా ఇష్టపడరు ఎందుకో కానీ గ్లాస్లో పోసిమంటారు. సో మా వారికి గ్లాస్లో ఇచ్చేసాను, నేను కప్పులో పోసేసుకొని చక్కగా ఇంటి ముందు చల్లగా ఉంది, వర్షం పడుతూ ఉంది కదా, సో ఇంటి ముందుకైతే వచ్చేసి వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా టీ అయితే తాగేసాను అనమాట. అల్లం టీ స్ట్రాంగ్గా భలేగా ఉందండి వర్షం పడుతూ టీ తాగుతూ ఉంటే. ఇంకా పిల్లలు కూడా లేచారనమాట. లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయారు అండ్ బ్రష్ చేశారు. నేను చేశాను కదా రెసిపీస్, పల్లీ చిక్కీ, గవ్వలు, బెల్లం లడ్డు బెల్లం లడ్డు చేసాం కదా, ఏం చేసాం కూడా గుర్తుండట్లేదు. సో బెల్లం బెల్లం లడ్డు, గవ్వలు, పల్లీ చిక్కీ ఈ మూడు చేసామన్నమాట నిన్న. అవైతే ఆర్డర్ అయితే ఇవ్వాలి. బయట వర్షం పడుతూ ఉంది కదా, ఈ లోపు కాటా వేసేసుకొని రెడీగా ఉన్నాం అనుకోండి, వర్షం తగ్గిన తర్వాత వెళ్ళి ఇచ్చేయచ్చు అని చెప్పేసి మా వారు కాటా వేస్తున్నారనమాట. బెల్లం లడ్డు రెండు కేజీలు, గవ్వలు ఒక నాలుగు కేజీల దాకా చేసామండి, పల్లీ చిక్కీ రెండు కేజీల దాకా చేసామండి. ఇంక ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నారనమాట. పిల్లలు కూడా లేచారు కదండి, ఇంక ఇద్దరు కూడా చేయి వేస్తున్నారనమాట. ఒరే మన ఇంట్లో కాదురా ఆర్డర్ ఇవ్వాలి అంటే మేమేం చేయనులే అమ్మా, మేమేం పాడు చేయము, పెట్టేస్తున్నాం, మీకు సహాయం చేస్తున్నాం అని చెప్పేసి ఇదిగోండి లడ్డూలు అవన్నీ కూడా అరుణు రేవతి ఇద్దరు కూడా నేను వేస్తానంటే నేను వేస్తానని చెప్పేసి ప్యాకెట్లో పెడుతూ ఉన్నారు. ఇంకా అరుణు రేవతి ఇద్దరు కూడా పోటీ అనమాట. కాటా నేను వేస్తానంటే లడ్డూలు నేను పెడతానంటే అని చెప్పి ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారనమాట. లేచిన దగ్గర నుంచి కూడా పడుకునేదాకా కూడా మళ్ళీ నైట్ అయ్యేదాకా కూడా ఇద్దరితో తలనొప్పేనండి. ప్రతి పనిలో కూడా నేను చేస్తానంటే నేను చేస్తానని ఈ సమ్మర్లో గోల్ చేస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ టైంలో అయితే లేచిన తర్వాత టిఫిన్ తిన్న తర్వాత ఆడుకోవడానికి అయితే వెళ్తున్నారండి. మళ్ళీ టెన్ థర్టీ లెవెన్కి వస్తున్నారనమాట. క్రికెట్ ఆడుతున్నాడు అరుణు. అప్పుడు వచ్చిన తర్వాత కొంచెం సేపు టీవీ చూసి కొంచెంసేపు టేబుల్స్ చదివేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ కొంచెం అలా రెస్ట్ తీసుకుంటాడు. మళ్ళీ ఫోర్ థర్టీ ఫోర్ అయిందంటే మళ్ళీ క్రికెట్కి అయితే వెళ్తున్నాడు. సో ఈ క్రికెట్ వల్ల ఏంటంటే కొంచెం పిల్లలు ఆడుకుంటున్నారు కదా సమ్మర్ హాలిడేస్లో, కొంచెం మాకు రిలీఫ్గా ఉంది. లేకపోతే ఇల్లు టాప్ లేచిపోయింది అనమాట. అలాగా గవ్వలు, పల్లి చిక్కీ, లడ్డూలు అన్నీ కూడా ప్యాక్ చేసుకుని సంచిలో పెట్టేసుకున్నారు. పేర్లు కూడా రాసుకున్నారనమాట. అంటే అన్ని బాక్సులు ఒకలానే ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి మార్కర్తో పేరైతే రాసుకొని ఇంకా సంచిలో పెట్టేసుకొని రెడీగా ఉన్నారనమాట. వర్షం అయితే ఒక టూ అవర్స్ అయితే పడిందండి గట్టిగా, తర్వాత తగ్గిపోయిందనమాట. ఇంకా తగ్గిపోయిన వెంటనే మా వారు భద్రాచలం వెళ్ళి సారపాక భద్రాచలం ఆర్డర్స్ అయితే ఇచ్చారు. ఈ ఆర్డర్ ఎలా వచ్చింది అంటే ఫంక్షన్ ఒకటి ఉందని చెప్పేసి అన్నీ కూడా కేజీ కేజీ ఆర్డర్ అయితే ఇచ్చారండి. అవన్నీ కూడా మేము ఇన్ టైంలో అందించాము. వాళ్ళు ఫంక్షన్కి అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన వాళ్ళు చాలా బాగున్నాయి అని చెప్పేసి బాగా తినేసారంట, బాగా నచ్చాయంట వాళ్ళకి. సో బాగున్నాయని చెప్పేసి అన్నారని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఆర్డర్ అయితే ఇచ్చారండి. గవ్వలు, బెల్లం లడ్డు, పల్లి చిక్కి, చెక్కలు కూడా ఇచ్చారు. చెక్కలు అయితే ఇంకా అవ్వలేదని చెప్తే సరే ఈ మూడు ఐటమ్స్ అయ్యాయి కదా అని చెప్పేసి ఈ మూడు ఐటమ్స్ మా వాళ్ళు ఈరోజు అయితే తీసుకెళ్తున్నారు. సో బాగా నచ్చాయంట, అందుకని చెప్పేసి మళ్ళీ కేజీ కేజీ ఆర్డర్ అయితే ఇచ్చారు. ఈరోజు నాలుగు కేజీల దాకా చెక్కలు చేయాలండి. అది ఒకటే కాకుండా ఇంకా శ్రీమంతం ఫంక్షన్ ఒకటి ఉందంట, దానికోసం అని చెప్పేసి నాలుగు రకాలు కూడా కేజీ కేజీ మళ్ళీ ఆర్డర్ అయితే వచ్చింది. అంటే అరిసెలు కూడా వచ్చినాయి అనమాట ఈసారి. అరిసెలు కేజీ, కజ్జికాయలు కేజీ, గవ్వలు కేజీ, మైసూర్పాకు వచ్చిందనమాట. ఇంతవరకు మన స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా పిండి వంటలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా కజ్జికాయలు ఇవన్నీ చేస్తున్నా కానీ మైసూర్పాకు అయితే చేయలేదనమాట. మా వారికి వచ్చు కానీ మైసూర్పాకు రెసిపీ మాత్రం ఇంకా చేయలేదు. అయితే ఒక రెండు కేజీల దాకా అందించగలరా అని చెప్పి మైసూర్పాకు ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. సో మైసూర్పాకు కూడా చేయాలి. అయితే వర్షం పడింది కదండి, కట్టె పుల్లలు కూడా తడిచిపోయాయి అనమాట. అంటే ఇంకా టైం ఉంది, ఇంకా త్రీ డేస్ టైం ఉంది, ఇంకా ఈలోపు చేసి ఇవ్వాలి వాళ్ళకి. ఈరోజు తడిచిపోయాయి కదా కట్టె పుల్లలు, రేపు చేయొచ్చులే అని చెప్పేసి మా వారు అన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు ఫ్రీగా ఉన్నానన్నమాట. ఇంకా ఇంట్లో వంట పని చేసుకుంటున్నాను. దొండకాయలు పొడుగ్గా కట్ చేసి పాలు పోసి గుజ్జుగా కర్రీ చేయాలంట. సో అందుకోసం అని చెప్పేసి దొండకాయలు అయితే పొడుగ్గా కట్ చేస్తూ ఉన్నాను సన్నగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. ఇంకా చూపించలేదండి మీకు దొండకాయ కర్రీ పాలు పోసి ఎలా చేస్తానో చూపిద్దాం అనుకున్నాను, కానీ చేసిన వెంటనే వేడి వేడిగా అయిపోయిందనమాట కర్రీ. ఇంకా లేదు చూపించడానికి కూడా, అందుకని చూపించలేదు. ఇక్కడ వచ్చేసి రేవతి రేవతికి సమ్మర్లోనే సైకిల్ అయితే బాగా చేయించామండి. ఇంకా అది ట్రై చేస్తున్నాను అనమాట. ఇంటి ముందు రోడ్ బాగాలేదు కదా, సో దానివల్ల చైన్ పట్టడం తొక్కడం సరిగా రావట్లేదు అనమాట. అదే మామూలుగా సిమెంట్ రోడ్డు కానీ తారు రోడ్డు మీద తొక్కుతుంది, కానీ ఇంకా రాళ్ళు ఉన్నాయి కదా అన్నీ చైన్ పడిపోతూ ఉంది, టైర్లు కూడా స్లిప్ అవుతున్నాయి అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా ఆడుకోవడానికి బయటకైతే వెళ్ళిపోయిందండి. ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయింది. మల్లె మొగ్గలు చాలా ఉన్నాయండి. మా చెప్పాను కదా చెట్లు బాగా పోస్తున్నాయని చెప్పేసి ఈరోజు మల్లె మొగ్గలు అన్నీ కూడా కోసేసాము. అయితే ఈ మల్లె మొగ్గలు సన్నజాజులు వచ్చిన దగ్గర నుంచి కూడా కనకాంబరాల చెట్లు అస్సలు పట్టించుకోవట్లేదు. కనకాంబరాలు అయితే పోస్తున్నాయి, రాలిపోతున్నాయి. సో నాకే పాపం అనిపిస్తుంది, కోద్దామన్నా కానీ టైం ఉండట్లేదు. సో బిజీ బిజీ అయిపోతుంది అనమాట. ఇంకా మల్లె మొగ్గలు అయితే కంపల్సరీగా నేను అత్తయ్య ఎవరొకళ్ళం కోసేసి అత్తయ్య గారు, రేవతి, నేను ముగ్గురం పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఒక్కొక్కసారి కనకాంబరాలు కూడా కోసేసి మాల కట్టేయాలండి, పాపం అన్నీ కూడా రాలిపోతూ ఉన్నాయి. సో ఇక్కడతో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను.